స్టార్ట్ చేస్తున్నారా?
అంటే from the beginning Telugu Desam party ఒక అవసరమైన టాపిక్ కంటే కూడా అనవసరమైన టాపిక్స్ ఎక్కువ టేకప్ చేస్తుంటారు.
హ్మ్.
ఓట్లు ఏదో జరిగిపోతుంది, ఏదో జరిగిపోతుంది, వాడు దొంగ ఓట్లు వేసాడు. అసలు పాయింట్ ఏంటంటే jagan పెట్టినటువంటి ఒక పెద్ద ఎర్తు వీళ్ళని వణికిస్తుంది.
హ్మ్.
దాన్ని అసలు నిజం చెప్పలేక ఇప్పుడు నిజాలు ఒక్కోటి ఒక్కోటి ఒప్పుకుంటున్నారు.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళే చెప్పింది ఏంటి, అక్కడ ఉన్నారు మనుషులు, ఇక్కడ ఓట్లు అన్నటువంటి, ఎందుకు వేయకూడదు అన్నటువంటి.
హ్మ్. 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 హ్మ్.
ఎన్నికల సంఘానికి ఆ ముక్క చెప్పు, వాడు 10 ఏళ్ళ నుంచి అక్కడ ఉంటాడండి, 20 ఏళ్ళ నుంచి ఓటు మాత్రం ఇక్కడికి వచ్చేస్తాడు, దానికరా
హ్మ్. హ్మ్. కానీ దాదాపు ఒక 5,69,000 ఎంతో నకిలీ ఓట్లు తీసేశారు.
తీసేశారు.
అనర్హులుగా గుర్తించేసారు.
అసలు 20 లక్షల ఓట్లు ఉంటాయండి, 20 నుంచి 30 లక్షల ఓట్లు ఉంటాయి.
హ్మ్.
ఏది ఇక్కడ అమ్మ నాన్నలు ఉంటారు, ఆస్తి ఉంటుంది, మనుషులు కర్ణాటకలోనో అంటే బెంగళూరు, చెన్నైయో, హైదరాబాదు, విదేశాల్లో ఉంటున్న వాళ్ళు 30 నుంచి 40 లక్షల ఓట్లు ఉంటాయి.
హ్మ్. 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 అవును. ఉంటారు ఖచ్చితంగా. ఆ! హ్మ్.
ఈ ఓట్లన్నీ కూడా మేనేజ్మెంట్ మీద ఆధారపడి ఉంటాయి.
హ్మ్.
ఒకటి అయితే దొంగ ఓటే ఇచ్చడం, లేదంటే కనుక వాళ్ళని పిలిపించి చేయించుకోవడం.
హ్మ్. హ్మ్.
ఒకప్పుడు దొంగ ఓట్లు పడేవి, ఇప్పుడు దొంగ ఓట్లకు కొంత ఇబ్బంది అవుతుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ అంటే సైక్లింగ్ అంటాం మనం, సైక్లింగ్లు జరిగాయి ఇదివరకు, సైక్లింగ్లు లేకపోతే Booth capturing.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు మరి ఈ లాస్ట్ 2 ఎలక్షన్స్లో చూస్తే లేదు బూత్ క్యాప్చరింగ్లు.
హ్మ్.
మొన్నటిసారి కోడలు చేయబోతే కొట్టారు కదా, అట్లాంటి రోజులు ఉన్నాయి.
అవును.
ఇవాళ బూత్ క్యాప్చరింగ్లోను సైక్లింగ్ని ఊరుకునే పరిస్థితుల్లో లేరు.
హ్మ్. అంటే బ్యాలెట్ అంటే జరుగుద్దేమో. ఈవీఎంలు వచ్చిన తర్వాత కొంచెం తగ్గినట్టుంది.
కంట్రోల్ అయింది.
కంట్రోల్.
అందులో ఇంకోటి ఏంటంటే బ్యాలెట్ అయితే గుద్దు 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 వెళ్ళిపోవచ్చు.
అదే రిగ్గింగ్ జరిగేదంటగా అప్పుడు?
అది వచ్చేటప్పటికి ఒక్కోటి ఒక్కోటి ఓటు నొక్కేటప్పటికి టైం తినేస్తుంది.
నొక్కి. ఆ! అవును. అవును. అవును.
అందువలన బూత్ క్యాప్చరింగ్ ఎక్కువసేపు చేయడం కష్టం.
హ్మ్. హ్మ్.
అందువల్ల కొంత కంట్రోల్ ఉంది.
హ్మ్.
అందుకని చివరికి సైక్లింగ్ అంటాం అనమాట. ఓ 100 మందిని పట్టుకొచ్చి ఇప్పుడు తిరుపతిలో చేయలే, అప్పుడు వైసీపీ.
హ్మ్. హ్మ్.